నా పేరు సిరి. హ్యాపీ బర్త్డే నాయన.
రాజా పుట్టినరోజు శుభాకాంక్షలు.
మా సోదర సమానులైన దొడ్డపనేని రాజానాయుడు గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకునే పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకి అందుబాటులో ఉంటూ నిత్యం ప్రజాసేవ చేయాలని రాజానాయుడు కోరుకుంటూ హ్యాపీ బర్త్డే రాజన్న.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, డైనమిక్ లీడర్ దొడ్డపనేని రాజానాయుడు గారి జన్మదిన వేడుకలు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, బంధుమిత్రుల నడుమ అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పాల్గొన్నారు. రాజానాయుడు గారికి శాలువాలను కప్పి పుష్పగుచ్చములను బహుకరించి నిండు నూరేలు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉన్నత పదవులను అధిరోధించి పేద మధ్యతరగతి ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండాలని, ఇలాంటి మరెన్నో జన్మదిన వేడుకలను జరుపుకోవాలని ఆశీర్వదించారు. అనంతరం రాజానాయుడు గారు కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. పై కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం రాజానాయుడు గారు విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలను తెలియజేశారు.
ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, ఉన్నతాధికార ఫల సిద్ధిరస్తు, కార్యనిర్వహణ ఫల సిద్ధిరస్తు, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు, ఉన్నత విద్యాభివృద్ధిరస్తు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, సాయిరామ ప్రాప్తిరస్తు, దేవీ నవరాత్ర అనుగ్రహ ప్రాప్తిరస్తు, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు.
దయగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, జీవాధిపతి అయినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడు అయిన దేవ, మీ ప్రశస్తమైన నామమును బట్టి మరోసారి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా ప్రియమైన నాయకులు మరి దొడ్డపనేని రాజనాయుడు గారిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. తల్లి గర్భంలో ఉండగా మీరు ఏర్పాటు చేసుకొని ఈ నూతన సంవత్సరపు పుట్టిన దినం ప్రభా మీరు దీవించి మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. ఇంకా దేవా మరి రాష్ట్రంలో గొప్ప నాయకునిగా ఎదిగి ఉన్నతమైన స్థానములో మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాం. దీర్ఘాయుషునిచ్చి, మంచి జ్ఞానమునిచ్చి, తెలివినిచ్చి, వివేకమునిచ్చి కుటుంబాన్ని బిడ్డలు మీరు దీవించమని సహాయం చేయండి. ఈ పుట్టినరోజు ఇట్టి సంతోషములో మేము కూడా పాలుపంపులు పొందడానికి ఇచ్చిన గొప్ప దీవెన కొరకే మీకు వందనాలు. మీ కృపా కనికరం ప్రత్యేకంగా నాయకుని మీద ఉంచి నడిపించి మీరు ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
బిస్మిల్లాహిర్రహమానిర్రహీం.
अल्लाहुम्मा सल्ली अला सय्यिदिना मुहम्मद व अला आलि मुहम्मद व बारिक वसल्लिम। ला इलाहा इल्लल्लाह मुहम्मदुर रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम। या अल्लाह, आपकी रहमत से, आपके फजल से, आपके करम से हमारे जो भाई हैं इनके उम्र में बरकत अता फरमा, इनकी फैमिली के अंदर या अल्लाह खुशियाँ अता फरमा, इनको इज़्ज़त दे, इनको राहत दे, इनको सेहत दे। अल्लाह इनके ज़रिए से चार आदमी 10 आदमी अल्लाह अच्छे रहने की तौफीक अता फरमा, सारी खुशियाँ इनको अता फरमा, सेहत अता फरमा। ऐ अल्लाह आपकी रहमत से, आपके फजल करम से इस फंक्शन को कबूल फरमा। आमीन सुम्मा आमीन।
అందరికీ నమస్కారం. ఈరోజు నా యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇంత భారీ ఎత్తున ఏర్పాటు చేసిన మా డివిజన్ నాయకులు రఘురామన్ గారికి, శేఖర్ నాయుడు గారికి, రాజేష్ గారికి, అదే రాజశేఖర్ గారికి అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా రూరల్ ఎమ్మెల్యే గారు సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రావడం జరిగింది. వచ్చి మనసారా మమ్మల్ని ఆశీర్వదించి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా మన రూరల్కి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ, మా కుటుంబ సభ్యులందరూ ఇవాళ నా యొక్క పుట్టినరోజు ఏర్పాట్లు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
నమస్కారం. నా పేరు Punugoti Munisekhar Naidu, Nellore rural TDP professional wing general సెక్రటరీని. ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, క్లస్టర్ ఇన్ఛార్జి, మాజీ కార్పొరేటర్, మా రాజకీయ దైవం శ్రీ దొడ్డపనేని రాజానాయుడు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు చైతన్యపురిలో ఉండే వారి స్వగృహంలో ఘనంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇప్పుడే విచ్చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. నిస్వార్థ జీవి, ప్రజల పక్షాన పోరాడే నాయకుడు, మా అందరినీ ముందుండి నడిపించే నాయకుడు దొడ్డపనేని రాజానాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈయన ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్యంతో మరిన్ని ఉన్నత పదవులు అలంకరించాలని ఆ మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ ఉన్నాను.
చాలా సంతోషం. ఈరోజు చాలా మా రాజకీయ నాయకుడు, మా అందరికీ దిశానిర్దేశం మంచి వ్యక్తి శ్రీ దొడ్డపనేని రాజానాయుడు గారి జన్మదినోత్సవాన్ని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. తరగతి బడుగు జీవుల ఆశాజ్యోతి, ఎవరైనా ఇబ్బందులు ఉంటే రాజన్న అంటే నేనున్నాను అనేటువంటి హృదయం కలిగినటువంటి వ్యక్తి శ్రీ దొడ్డపనేని రాజానాయుడు గారు. అలాంటి రాజకీయంగా ఆయన మంచి పదవులు రావాలని, ఫ్యూచర్లో దినదినాభివృద్ధి చెందాలని ఆ శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ రాజకీయ ప్రస్తావనలో ఆయన మంచి స్థాయికి రావాలని చెప్పేసి కోరుకుంటూ మధ్య తరగతి జీవుల ఆశాజ్యోతి, సహృదయుడు, అందరినీ సమభావంలో చూసేటువంటి వ్యక్తి మన రాజానాయుడు గారు. శ్రీ దొడ్డపనేని రాజానాయుడు గారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, అందుకు ఆ దేవుడు ఆయనకి అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా డివిజన్ తరఫున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
ఈరోజు మా వార్డు ఇన్ఛార్జ్ అయిన దొడ్డపనేని రాజానాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా వార్డులో ఏదైనా నీటి విషయంలో కానీ, డ్రైనేజ్ విషయంలో కానీ, ఏదైనా ఏ సమస్య వచ్చినా కూడా పేదవారికి కానీ ఎవరికైనా కూడా అందుబాటులో ఉంటారు. ఒకవేళ నెల్లూరులో లేకపోయినా బయట ఉన్నా కూడా ఏ నిమిషం అయినా సరే మేము వెంటనే ఫోన్ చేసి ఇది సమస్య అని అంటే వెంటనే స్పందించి దాన్ని సాల్వ్ చేసే నాయకుడు. అలాంటి నాయకుడు ఇంకా మంచి పదవుల్లోకి, ఇంకా మంచి అభివృద్ధిలోకి వచ్చి, ఇంకా మంచి పదవులు వచ్చి అన్నీ అన్న దగ్గరికి రావాలని కోరుకుంటున్నానండి. అన్నకి జన్మదిన శుభాకాంక్షలు.
మరిన్ని నెల్లూరు యొక్క సమాచారం కోసం చూస్తూనే ఉండండి Ma Culture.